నెల్లూరు నగరంలో నివాసితులు తమ సురక్షత కోసం కొత్తగా ముందుకు వచ్చారు. తిప్పారాజు వీధిలో కొత్తగా ఏర్పాటు చేయబోయే సెల్ టవర్పై స్థానిక ప్రజలు తీవ్రంగా నిరసిస్తున్నారు. రేడియేషన్ భయంతో పాటు ఆరోగ్యానికి హానికరంగా మారుతుందని వారు చెబుతున్నారు. SPURTHI INDIA NEWS field report ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నివాసితులు పెద్ద సంఖ్యలో సంతకం చేసి నిరసనలో ఉన్నారు. మా మధ్య ఈ టవర్ వద్దదు అని వారు ప్రాధాన్యం ఇచ్చారు. స్థానికులు ఖచ్చితంగా చెబుతున్నారు, టవర్ ఏర్పాటుతో రేడియేషన్ సమస్యలు, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ప్రాంతీయ నేతల అభిప్రాయం కూడా ఇదే. స్థానిక టీడీపీ నాయకులు మాట్లాడుతూ జనావాసాల మధ్య కాకుండా ఇతర భద్రమైన ప్రాంతాల్లో మాత్రమే టవర్ ఏర్పాటు చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. సెల్ టవర్ ఏర్పాటు వల్ల రేడియేషన్ ప్రభావం ఉంటుందా? అనారోగ్య సమస్యలు వాస్తవమేనా? నిపుణుల అభిప్రాయాలను తెలుసుకోవడం అవసరం. వైద్య నిపుణులు చెబుతున్నారేమంటే, పొరపాట్లతో నివాసితుల మధ్య టవర్ ఏర్పాటు చేయడం ఆరోగ్యానికి ప్రమాదకరం అవుతుంది. ఇక్కడి నివాసితులు తెలిపారు, పక్కపక్కన ఉన్న పిల్లలు, వృద్ధులు ఈ రేడియేషన్ కారణంగా సున్నితంగా ఉంటారని. నగరపాలక సంస్థ ప్రజల అనుమతి లేకుండా ఈ టవర్ అనుమతులను ఇవ్వకూడదు అని స్పష్టంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశాలు నగరపాలక సంస్థ ముందున్న ఒక పెద్ద సవాల్. ఇప్పుడు ప్రధాన ప్రశ్న ఏమిటంటే, ఈ టవర్ ఎక్కడ ఏర్పాటు చేయాలి? నివాసితుల ఆరోగ్య భద్రతను ఎలా గ్యారంటీ చేయాలి? నెల్లూరు నగరంలో ఈ సమస్య నగర పాలక సంస్థ ముందున్న అత్యంత ప్రధాన సవాల్. ప్రజల నిరసనలు, రాజకీయ నేతల సూచనలు, వైద్య నిపుణుల అభిప్రాయాలు ఆల్ ఈ అంశాలు తీసుకుని తగిన నిర్ణయం తీసుకోవాలి. తిప్పారాజు వీధిలో నివాసితులు, స్థానిక నేతలు, వైద్య నిపుణులు ఆల్ ఒకే అభిప్రాయం కలిగారు. ప్రజల ఆరోగ్యం, భద్రత ముందు ఉండాలి. నెల్లూరు నగరంలోని సెల్ టవర్ అంశంపై నగరపాలక సంస్థ తీసుకునే నిర్ణయం ప్రతి వ్యక్తి, కుటుంబం, చిన్నపిల్లలు అందరికీ కీలకం.
సెల్ ఫోన్ సంబంధించిన టవర్స్ పెట్టాలని ఒక ప్రైవేట్ కంపెనీ ప్రయత్నం చేస్తే దానివల్ల రకరకాల దుష్పరిమాణాలు ఉంటాయని చెప్పనేసి ఆరోగ్యరీత్యా పిల్లలకి, గర్భిణీ స్త్రీలకి వీళ్ళందరికీ కూడా ఆరోగ్యాలు బాగుండాలనే ఉద్దేశంతో ఆ రేడియేషన్ ప్రభావం చాలా జాస్తిగా ఉంటుందనే ఉద్దేశంతో స్థానికులందరూ కలిసి వ్యతిరేకించారు. దాన్ని మేము కూడా వాళ్ళకి సహకరించి ఆ విధంగా కట్టేదానికి లేదు, ఆ విధంగా దాన్ని ఇన్స్టలేషన్ చేసేదానికి లేదని చెప్పి తీవ్రంగా వాళ్ళకి చెప్పి ఆ సామాన్లన్నీ వాళ్ళకి జాగ్రత్తగా వాపస్ చేసి వాళ్ళని పంపించి ఏర్పాటు చేయిస్తున్నాం. దీనికి ప్రజలు మేము సంపూర్ణంగా సహకరిస్తూ వాళ్ళకి ఈ యొక్క అసౌకర్యానికి ఇబ్బంది ఇబ్బందిని వాళ్ళని ఇబ్బందిని తొలగించి వాళ్ళకి సౌకర్యవంతంగా చేస్తున్నాం.
సార్, మేము ఇక్కడ తిప్పురాజు వారి వీధి ఫార్టీ ఫోర్త్ వార్డ్ ఈ లొకాలిటీలో ఉంటున్నాము. కాబట్టి ఈ వీధిలోనే ఒక నియర్లీ హండ్రెడ్ మీటర్స్ లాంగ్ ఉంది.
హండ్రెడ్ మీటర్స్ లాంగ్ ఉన్న దానిలో ట్వంటీ మీటర్సే వైడ్గా ఉంది స్ట్రీట్ అయితే. దానిలో ఇది థర్డ్ టవర్ ఇన్స్టాల్ చేస్తున్నారు. కావున మేము ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ కూడా మెసేజ్ పెట్టున్నాము, కలెక్టర్ సార్ కూడా మెసేజ్ పెట్టున్నాము, ఆనంద్ సార్కి, జాయింట్ కలెక్టర్ దగ్గర కూడా అర్జీ ఇచ్చున్నాము. అందరికి ఇచ్చిన దాని తర్వాత మధ్యలో టూ హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఈ మధ్య టైంలో వీళ్ళు డే అండ్ నైట్ పని చేస్తూ పైన పోయేసి అది అంటే ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఫిట్ అయిపోయింది, క్యూరింగ్ స్టేజ్లో ఉంది, ఇంకా ఎరెక్షన్ స్టేజ్ కాలేదు. కావున ఈ రోజు మార్నింగే ఫోర్ ఓ క్లాక్ వీళ్ళు వచ్చేసి బండి మొత్తం సౌండ్ వస్తుంటే అంత పైన లాగేటప్పుడు కావున కొంతమంది అందరు కిందకు వచ్చారు. కిందకు వచ్చి చూస్తే ఏంది, వాళ్ళు టూ డేస్ మనకు టైం ఇచ్చారు కదా, వద్దు చేయము అని చెప్పేస్తే వీళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు పని. కాబట్టి పని అయిపోయిన తర్వాత మేమేం చేయాలి? ప్లస్ ఈ మూడు టవర్స్ ఉన్న వల్ల ఇది ఫోర్త్ టవర్ ఇన్స్టాల్ చేస్తున్నారు. చుట్టుపక్కల ఒక టూ హండ్రెడ్ మీటర్స్లోనే ఇక్కడ ఉండేవన్నీ అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్, చిన్న పిల్లకాయలు, ఎల్డరు, ప్రెగ్నెంట్ లేడీసు, అందరికి ఎవరికైనా కర్మ ఖాళీ ఇది బాగలేదు పిల్లోడు అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందువల్ల ఇది అవుతుందంటే మనం ముందు ప్రివెన్షన్ తీసుకోవాలి. మన కర్మ బాగలేదు, మన పిల్లోడు బాగా పుట్టలేదంటే రేడియేషన్ వల్లే అవుతుంది ఆల్రెడీ. అది దాన్ని మన ముందుగానే ఆలోచించి చెప్పలేము. అది ఎందువల్ల అయిందంటే మన కర్మ అని కాదు, పిల్లోడికి బాగలేదంటే ప్రెగ్నెంట్ లేడీసు ఎవరు ఉండాల్సినో. ఇప్పుడు ఈ బిల్డింగ్లోనే ఒకరు వచ్చేసి చెప్తున్నారు కాబట్టి మాకు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, ఇంకా మేము కూడా వెళ్ళిపోవాలి. అందరు ఇల్లు ఖాళీ చేస్తే మనం ఇంత పెట్టుబడి పెట్టేసి ఇల్లు కట్టాము, దేనివల్ల? To suffer or to live. When we know he is getting the money for the rental services from the mobile network, whatever he is paying for, and he is installing that. But మనం వచ్చేసి ఎందువల్ల వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి, మనకైతే జబ్బులు వస్తున్నాయి. ఆయనకు వచ్చే డబ్బుకి మనకు జబ్బు ఎందుకు తీసుకోవాలి? మన ప్రయత్నం మనం చేస్తున్నాము మొబైల్ టవర్ ఇన్స్టాల్ చేయకుండా, కానీ దీన్ని ఆపాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము.